Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి GSLakshmi గారు రచించిన కథ Rasagulla Idli వింటారు. 2 రోజుల నుంచి వదిన దగ్గర నుంచి ఫోన్ లేదు. బిజీగా ఉందేమోలే అనుకున్నాను. కానీ మూడో రోజు కూడా పగలు 11 గంటలైనా ఫోన్ రాకపోయేసరికి ఒకవేళ ఒంట్లో బాగోలేదేమో కనుక్కుందాం అనుకుంటూ నేనే ఫోన్ చేశాను. ఫోన్ తీయలేదు. కానీ బిజీగా ఉన్నాను, సాయంత్రం కాల్ చేస్తాను అంటూ మెసేజ్ పెట్టింది వదిన. సాయంత్రం వరకు నాకు తెలియకుండా వదిన ఏమేం ఘనకార్యాలు చేసేస్తోందోనని తెగ ఆరాట పడిపోయాను నేను. ఆఖరికి నా నిరీక్షణ ఫలించి రాత్రి 7 గంటలకి ఏంటి స్వర్ణ సంగతులు అంటూ వదిన దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. నువ్వే చెప్పాలి వదినా, అంత బిజీగా ఈ 3 రోజుల నుంచి ఏం చేస్తున్నావో అన్నాను. ఒక కొత్త ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాను స్వర్ణ, టార్గెట్ రీచ్ అయ్యే పనిలో బిజీగా ఉన్నాను అంది పెద్ద గొప్పగా. ఇంట్లో కూర్చుని ఇడ్లీలు వేసుకుంటూ చపాతీలు ఒత్తుకుంటూ రోజులు గడిపేవాళ్లం నేను వదినాను. అలాంటి వాళ్ళని పెద్ద ఉద్యోగం చేసేవాళ్లలాగా ప్రాజెక్టు వర్కు టార్గెట్టు అని వదినంటుంటే నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఎక్కడైనా జాబులో చేరేవా ఆత్రంగా అడిగాను. మీ వదినని ఎంత తక్కువగా అంచనా వేశావు. ఎవరికైనా జాబ్ ఇస్తానే గాని ఒకరి కింద చేసేదాన్ని కాను అని నీకు తెలీదు. ఎవరికైనా ఏదైనా కావాలంటే నా దగ్గరికి రావాల్సిందే. ఎంత అభిజాత్యం అనుకుంటూ అసలు సంగతి చెప్పొదినా నా అంచకా అన్నాను విసుగ్గా. అయితే విను, మీ వదిన చేసిన గొప్ప పని నీకు చెప్తాను. నీకు మా వదిన కోడలు విద్య తెలుసు కదా. తనకిద్దరు పిల్లలు, 8 ఏళ్ళు 10 ఏళ్ళూను. వాళ్ళిప్పటి చాలామంది పిల్లల్లాగే మాకు పప్పు అన్నం వద్దు, ఇడ్లీలు వద్దు, పిజ్జా బర్గర్లు కావాలి అని పేచీలు పెడుతున్నారట. ఎప్పుడైనా ఓసారి అవి తింటే పర్వాలేదు కానీ రోజు అవి తింటే పిల్లలకి మంచిది కాదు కదా అని విద్య గొడవ. చక్కగా ఇడ్లీ లాంటి హెల్దీ ఫుడ్ పిల్లలు తినేలా చేయడం ఎలాగబ్బా అని ఆలోచించి చివరికి నన్ను అడిగింది. దానికి నేనన్నాను, దాందే ఉంది, ఆ ఇడ్లీ పిండితోనే వాళ్ళు అడిగింది చేసేయి అన్నాను. ఇడ్లీ పిండితో అవన్నీ ఎలా చేస్తారు అని ఆశ్చర్యపోయింది దివ్య. నేను చెప్తా చెయ్యి అన్నాను నేను. వెంటనే ఆగండి ఆగండి, మీరు చెప్పేవన్నీ వీడియోలాగా తీసుకుంటాను, నాతో పాటు మా ఫ్రెండ్స్ చాలామందికి సమస్య ఉంది, వాళ్ళందరికీ మీరు చెప్పిన రెసిపీలు చూపిస్తాను అంటూ అవన్నీ నేను చెప్తూ ఉంటే చేస్తూ ఉంటే వీడియోలు తీసింది. వాటిని ఎడిట్ చేసి యూట్యూబ్లో తన ఛానల్లో అప్లోడ్ చేస్తానంది. ఈ 3 రోజులు అదన్నమాట నా టార్గెట్. ఊపిరి పీల్చుకుందుకు కాసేపు ఆగింది వదిన. నాకిక్కడ ఊపిరి ఆగిపోయినంత పనయింది. ఇడ్లీ పిండితో పిజ్జాలు బర్గర్లునా?
నేను ఇంకా తేరుకోకుండానే అంది మళ్ళీ వదిన. నువ్వు ఆలోచిస్తున్నావు కదూ ఇది ఎలాగా అని. మీకందరికీ ఎవరైనా ఏదైనా చెప్తే గొర్రెల్లా వెనకాల పడి వాళ్ళు చెప్పినట్టు చేయడం తప్ప ఇంకేమీ తెలీదు. కాస్త సొంత బుర్ర ఉపయోగిస్తే బోల్డ్ విధానాలు తెలుస్తాయి. అదే ఎలాగా అని. సరే విను, మనం రోజు తాగే కాఫీ సంగతే తీసుకో. ఎన్ని రకాలు? Pure coffee, chicory coffee, cold coffee, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. అవన్నీ వదిలే, మనందరం ఎప్పుడూ చేసుకునే చింతపండు పులిహోర అసలైన వంటకం. కానీ దాన్ని ఎవరికి అనుకూలంగా వాళ్ళు నిమ్మకాయ పులిహోరని, దబ్బకాయ పులిహోరని చేయడం లేదు. అలాగే ఒకే అన్నంతో కావాల్సినవి కలిపేసుకుని జీరా రైసు, మేతి రైసు, గోంగూర రైసు, ఆవకాయ రైసు అని ఎన్నెన్ని చేయడం లేదమ్మా. అలాగే ఇదిను. వాటన్నింటికీ అసలు ముందుగా రైస్ ఉండడం ఎంత ముఖ్యమో నేను చెప్పిన వాటికి కూడా ఇడ్లీ పిండి మెయిన్ ఇంగ్రీడియంట్. మిగిలిన పద్ధతి అంతా మామూలే. వదిన మాటల్ని మధ్యలోనే ఆపి, ఇడ్లీ పిండితో అవన్నీ ఎలా వదినా? ఏ వడలు చేసి దాన్ని బన్లో పెట్టి వడాపావని ఊపిరాడని బిజినెస్ చేస్తున్నారే, అలాగే. ఇంకా నాకు వదిన చెప్పింది అర్థం కాలేదు. స్వర్ణ, పిల్లలకి పేర్లు రంగు ముఖ్యం. ఇడ్లీని ముక్కలుగా కోసేసి మూకుట్లో, ఓ సారీ, ఈ రోజుల్లో మూకుడు అనకూడదు కదా, ప్యాన్లో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు టొమాటో ముక్కలు వేసి వేయించి పైన చిల్లీ సాస్ పోసి చాట్ మసాలా జల్లితే పిల్లలు పరిగెడుతూ వచ్చి తినేస్తారు. అదే ఇడ్లీ ముక్కలకింత సాస్ పట్టించి మసాలా దట్టించి గ్రిల్ చేసామనుకో, ఆ రుచికి పిల్లలు ఎగిరి గంతేస్తారు. అలాగే ఉప్మాకి కాదేదీ అనర్హం అన్నట్టు ఇడ్లీని ముక్కలుగా కోసి ప్యాన్లో ఇన్ని ఉల్లిపాయలు టొమాటో ముక్కలు పడేసి వేయించి రవ్వ బదులు ఈ ఇడ్లీ ముక్కలు వేసి కలిగి పెట్టేస్తే బ్రెడ్ ఉప్మాలాగా ఇడ్లీ ఉప్మా రెడీ. అంతేకాదు, ఇడ్లీతో బజ్జీలు కూడా వేసుకోవచ్చు తెలుసా. ఇడ్లీని ముక్కలుగా చేసి బజ్జీలు కలుపుకున్నట్టే శనగపిండిలో ముంచి నూనెలో వేయించామనుకో, వేడి వేడి ఇడ్లీ బజ్జీ ఊదుకుంటూ తినేస్తారు. ఆగకుండా ప్రవాహంలా సాగుతున్న వదిన మాటలకి నాకు బుర్ర పనిచేయడం మానేసింది. అసలు ఇడ్లీ హెల్దీ ఫుడ్ అని కదా పిల్లలకి పెడదాం అనుకుంది ఆ విద్య. మరి ఆ ఇడ్లీని ముక్కలు చేసేసి వేయించేసి నానా రకాల మసాలాలు వేస్తే అది హెల్దీ ఫుడ్ ఎందుకు అవుతుంది? అదే మాట అడుగుదాం అనుకుంటున్న నాకు అట్నుంచి వదిన మాటలు మళ్ళీ వినిపించాయి. స్వర్ణ, ఇలాంటి ప్రయోగాలు చాలామంది చేస్తున్నారు. ఆఖరికి ఇడ్లీ పిండితో రసగుల్లా ఇడ్లీ లాంటి స్వీట్ కూడా చేసి వీడియో పెట్టారు ఒకళ్ళు. అది ఎలా చేశారో తెలుసా?
చెప్తా విను. నేను ఫోన్ని పడిపోకుండా కాస్త గట్టిగా పట్టుకున్నాను. వదిన ఆగకుండా చెప్పుకుపోతోంది. చాలా సింపుల్. నువ్వు స్వీట్ షాప్ నుంచి రసగుల్లాలు తెచ్చుకుని ఒక పెద్ద కప్పులో సగం దాకా ఇడ్లీ పిండి వేసి అందులో ఒక రసగుల్లాని కుక్కేసి పైన మరి కాస్త ఇడ్లీ పిండి పోసి ఇడ్లీ కుక్కర్లో ఉడికించేయడమే. ఆ వీడియో చూస్తుంటే ఎంత బాగుందనుకున్నావు. ఎంచక్కా ఇడ్లీ మధ్యకి మొక్క విరవగానే తీయటి రసగుల్లా కనిపిస్తే పిల్లలు ఎంత సంబరపడిపోతారు. కానీ అదేమిటో వాడెవడో గాని దాని రుచి తెలియక ఆ వీడియో చూసి పిచ్చెక్కినట్టు తన మొబైల్ ఫోన్ని ఫుట్పాత్ కేసి కొట్టేసుకుంటున్నాడు. పాపం, ఓసారి తిని చూడొచ్చు కదా. వదిన అలా ఇడ్లీలతో చేసే చాలా చాలా రెసిపీలు చెప్పుకుపోతూనే ఉంది. కానీ రసగుల్లా ఇడ్లీ దగ్గరే ఇంకా మొబైల్ కూడా పట్టుకునే ఓపిక లేక, నా ఫోన్ని దేనికేసి కొట్టి పగలగొట్టుకోలేక దానిని ముందున్న టీపాయి మీద పెట్టేసి దీనంగా దాన్నే చూస్తూ కూర్చున్నాను. Vasanthavallari లో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి GSLakshmi గారు రచించిన కథ రసగుల్లా ఇడ్లీ విన్నారు.
Vasanthavallari లో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallari కి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari కి సెలవు మరి. Thank you.